హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే చింతపండుతో పులిహోర చారు ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాము. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని 2-3 స్పూన్ల ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత కొద్దిగా ఎండుమిర్చి వేసుకున్నాను. ఎండుమిర్చి ఆయిల్లో కొద్దిగా ఎర్రబడ్డాక పల్లీలు వేసుకున్నాను. పల్లీలు కూడా నూనెలో కొద్దిగా మాగేంత వరకు ఉంచుకోవాలండి. తర్వాత పప్పు దినుసులు వేసుకున్నాను. పప్పు దినుసులు వేసుకొని కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు వేసుకున్నాను. బాగా కలుపుకున్నాను. తర్వాత కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకున్నాను. బాగా మిక్స్ చేశానండి. పులిహోర చారు చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఆయిల్లో ఉడికినంత వరకు తర్వాత ఒక స్పూను పసుపు వేసుకున్నాను. బాగా కలుపుకున్నాను. పోపు గింజలు నూనెలో కొద్దిగా ఉడికాక చింతపండు రసం అనేది ఇందులో యాడ్ చేశానండి. చూడండి, సింపుల్గా 5 మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు పులిహోర చారు అనేది. పిల్లలకు టిఫిన్లకు కూడా పెట్టుకోవచ్చండి. చాలా రుచికరంగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. పులిహోర చారులో కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకొని బాగా మరగనివ్వాలండి. చారు అనేది కొంచెము చిక్కగా వచ్చేంత వరకు మరగనివ్వాలి. తర్వాత కొద్దిగా నేను నువ్వులు యాడ్ చేసుకున్నాను. స్టవ్ పైన మరగనివ్వాలండి. అలాగే తర్వాత కొద్దిగా బెల్లం వేసుకున్నాను. ఈ నువ్వులు బెల్లం వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి చారు అనేది. తర్వాత కొద్దిగా ధనియాల పౌడరు యాడ్ చేశానండి. సింపుల్గా రెడీ చేసుకోవచ్చండి 5 మినిట్స్లో పులిహోర చారు. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా రుచికరంగా ఉంటుంది పులిహోర అనేది. కొద్దిగా పులిహోర పక్కకు తీసానండి పిల్లల కోసమని. టిఫిన్లకు అదే పెట్టమనంటే కొద్దిగా పులిహోర కలపడం కోసమని టిఫిన్లకు ప్రిపేర్ చేస్తున్నానండి. ఇప్పుడైతే అన్నము పొడి పొడిగా వేసి దానిలో కలుపుకున్నానండి చారులో. చూడండి, పులిహోర అనేది రెడీ అయిపోయిందండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, పులిహోర రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. ఇప్పుడైతే దీనిని లంచ్లోకి పెట్టేస్తున్నానండి. బాగుంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. టిఫిన్లకు పెట్టేశానండి. మా పాపలు, మా ఇద్దరు పాపలు, ఒక బాబు, ముగ్గురికి టిఫిన్లోకి రెడీ చేశాను. ఏమైనా పొరపాట్లు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రెడీ అయిపోయిందండి టిఫిన్ బాక్సులు. Thank you so much. Thank you so much.